ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్లు పునఃప్రారంభమయ్యాయి. ఈ మేరకు గుడివాడలో CM chandrababu naidu ప్రారంభించారు. అనంతరం పేదలతో కలిసి chandrababu భోజనం చేశారు. అన్న క్యాంటీన్లలో 5 రూపాయలకే బ్రేక్ఫాస్ట్ తో పాటు లంచ్, డిన్నర్ అందించనున్నారు. గుడివాడకు టీడీపీ రుణపడి ఉంటుందని CM chandrababu అన్నారు. గుడివాడలో 3 అన్న క్యాంటీన్లను పెడుతున్నామని, ఎన్టీఆర్ మొదటిసారి గెలిచిన నియోజకవర్గమని, సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తిరుమలకు వెళ్లిన ఎన్టీఆర్ అన్నదానానికి శ్రీకారం చుట్టారన్నారు.
అన్నా క్యాంటీన్కి మీరు ముందుకు రండి. ఇది ఒక స్ఫూర్తిగా తీసుకోండి. చాలా మంది వస్తున్నారు, 1 లక్ష, 2 లక్షలు, 5 లక్షలు, 10 లక్షలు ఇస్తున్నారు. వారందరిని అభినందిస్తున్నా. దీనికి అన్నా క్యాంటీన్స్ కి అకౌంట్ నెంబర్ 37818165097 SBI account open చేశాం. IFSC code SBIN0020541 ఈ నెంబర్ ఉంది. ఇది కూడా నేను ఎక్కడెక్కడ పేపర్లో ఇస్తా ఉంటాం, గవర్నమెంట్ వెబ్సైట్లో పెడతాం. ఎవరన్నా పే చేయాలంటే డైరెక్ట్ కూడా వెబ్సైట్ ఉంది, annacantintrust.ap.gov.in. ఇది కూడా మీరు పెడితే ఎక్కడికక్కడ పంపించే పరిస్థితి వస్తుంది. మనందరం కలుద్దాం, సమిష్టిగా ఆలోచిద్దాం, సమిష్టిగా పనిచేద్దాం. మన పక్క మనం బ్రతకడమే కాకుండా మన పక్క నుండే పేదవాడిని కూడా పైకి తీసుకొచ్చే ఆలోచన.